హాయ్, నేను mr.b, మీరు చూస్తున్నారు opinion matters channel. గొర్రె కసాయి వాణ్ణి నమ్ముతుంది, ఇది ప్రకృతి ధర్మమేమో. ఎందుకు అనుమానం అంటే ఒక్క గొర్రె కాదు, ప్రపంచంలో ఉన్న గొర్రెలన్నీ కూడా కసాయి వాణ్ణే నమ్ముతాయి, నమ్ముతున్నాయి, నమ్ముతూనే ఉంటాయేమో. అందులో తప్పేమీ కనిపించట్లేదు. అదంతా కూడా ధర్మం ప్రకారమే జరుగుతుందేమో అన్న అనుమానం కూడా ఉంది. ఎలా అంటారా? కసాయి వాడి పనేంటి? వాడికి ఆ పేరు ఎందుకు పెట్టారు? జాలి దయ లేకుండా కసుక్కున కోసేస్తాడు కనుక. కిసుక్కున కాదు, కసుక్కున చంపేస్తాడు. పోతే చంపడం అనేది వైలెన్స్. అలా అని కసాయి వాడు చేసేదాన్ని వైలెన్స్ అని అనలేం, ఎందుకంటే అది వాడి బాధ్యత. మనుషుల ఆహార అవసరాలని తీర్చడం కోసం అతను జంతువుల్ని కసుక్కున కోసేస్తాడు. ఆకలి తీర్చడం కోసం కాదు, మనుషులు రకరకాల రుచుల్ని ఆస్వాదించాలని చూస్తూ ఉంటారు. ఆ రుచుల్ని సాటిస్ఫై చేసుకునే ప్రాసెసే మాంసాన్ని తింటాం. మనుషులకి మాంసం అమ్మటం అనేది కసాయి వాడి వృత్తి. సో వాడు చేసేది తప్పు అని అనటానికి లేదు. సరే, కసాయి వాడిది తప్పు కాదు, గొర్రెలు అతన్ని నమ్ముతున్నాయి. మరి గొర్రెలదా తప్పు? గొర్రెలది కూడా తప్పు కాదు, అది వాటి స్వభావం. వాటి పని ఏంటి? తినటం, బలవటం, బిర్యానీ అయిపోవటం. అంతకుమించి వేరే పనేమీ లేదు. ప్రత్యేకమైన పనేమీ ప్రకృతి గొర్రెలకి ఇవ్వలేదు. మనుషులు కాకపోతే గొర్రెలు అడవిలో ఉంటే ఏ పులో, నక్కో, తోడేలో ఏదో ఒకటి తినేస్తాయి. ఫైనల్ గా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? గొర్రె పని ఆహారం అవటం, దాని పని అది చేసుకుంటా హాయిగా వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు గొర్రె కసాయి వాడిని నమ్మటంలో తప్పేంటి? ఎందుకు దీన్ని ఓ మెసేజ్ కాంటెస్ట్ లో హెచ్చరిక లెక్కలో చెప్తున్నారు? అదే గమ్మత్తు, దాని గురించి డీప్ గా తెలుసుకోవాలి. గొర్రె గురించి ఏం చెప్పింది ప్రకృతి? ఆహారం అయిపోమని చెప్పింది. కానీ మనిషిని అలా ఉండమని చెప్పలేదు కదా. గొర్రెలా ఉండొద్దు అని చెప్పటమే ఆ సామెత ఉద్దేశం. మనిషి కూడా ఆలోచన లేకుండా గొర్రె మాదిరి బలైపోతే మనిషికి జంతువుకి తేడా ఏమిటి? మనిషి కూడా జంతువే, కానీ మిగతా జంతువుల మీద ఇంటెలిజెంట్ కదా. ఆ ఇంటెలిజెన్స్ ప్రదర్శించకపోతే మనిషి పుట్టుక పుట్టి ఉపయోగం ఏమిటి అని మనం అనుకుంటాం. సినిమాల్లో డైలాగులు విని అలా ఉండకూడదు అని మనకి మనం సర్ది చెప్పుకుంటాం. కానీ ఇక్కడ గ్రహించాల్సిన వాస్తవం ఏమిటి అంటే, మనిషికి ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నా అతనిలో ఉన్న జంతు ప్రవృత్తి మారదు. మనిషి కోతి నుండి వచ్చాడు అంటారు, కానీ కోతిలాగానే ఉండడు. రకరకాల జంతువులు మనిషిలో కనిపిస్తా ఉంటాయి అతని నాలెడ్జ్ని బట్టి. సరిగ్గా పరిశీలించి చూస్తే ఒక్కో మనిషి ఒక్కో జంతు స్వభావాన్ని అనుకరిస్తా ఉంటాడు. అంటే మనుషుల్లో నక్కలు ఉన్నారు, తోడేళ్ళు ఉన్నారు, హైనాలు ఉన్నారు, రకరకాల క్రూర మృగాలు ఉన్నారు. అవునా కాదా? వర్ణించి చెప్పుకుంటాం, వీడు నక్కలాగా ఉంటాడు, కుక్కలాగా విశ్వాసంగా ఉంటాడు అని. అంతే. అదే కదా జంతు స్వభావం మనిషిలో కనిపించడం అంటే. అదే మాదిరి మనుషుల్లో క్రూర మృగాలు కూడా ఉన్నారు. పులులు సింహాల గురించి చెప్పను, ఎందుకంటే వాటి గురించి గొప్పగా చెప్పుకుని ఫీల్ అవుతున్నారు, మేము పులి, మేము సింహం అని. ఎంత ఫీల్ అయినా పులి సింహం కూడా క్రూర మృగాలే, వాటికి మానవత్వం ఉండదు. క్రూర మృగాలే కాదు, మనుషుల్లో ఇంకా వేరే రకమైన జంతువులు కూడా కనిపిస్తానే ఉంటాయి. ఊసర వెల్లులు ఉన్నారు, ఉడుంబట్టు పట్టే వాళ్ళు ఉన్నారు, ఆవులాగా సాధువుగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా చాలా జంతువులు మాదిరి మనుషులు ఉన్న భూమి మీద ఉన్న వందల కోట్ల మంది జనాభాలో ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ మనుషులు ఒక జంతువునే పోలుంటారు, గొర్రెని పోలుంటారు. ఇండియానే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో ఉన్న జనాభాలో గొర్రెల మాదిరి ఉండే ప్రజలే ఎక్కువగా ఉంటారు. ఎక్కువ పర్సంటేజ్ లో ఉండే గొర్రెలు తక్కువ పర్సంటేజ్ లో ఉండే క్రూర మృగాల్ని నమ్ముతాయి, వాటికే బలైపోతాయి. అలాంటి గొర్రెల్ని మేనేజ్ చేయటమే, గొర్రెల్ని కంట్రోల్లో పెట్టుకోవటమే రాజకీయం అంటే. గొర్రెల్ని ఏమార్చటమే ఈ ప్రపంచంలో జరిగే అతి పెద్ద పని, బిజినెస్, వ్యాపారం. బిజినెస్ చేసేవాళ్ళు ఎప్పుడు కూడా ఎంచక్క గొర్రెల్ని వాళ్ళ అవసరాలకు వాడుకుంటారు. ఎలా వాడుకుంటారు అంటే గొర్రెల బలహీనత ఏమిటో బిజినెస్ చేసే వాళ్ళకి తెలుసు. పెద్ద పెద్ద కోర్సులు చేసి మరీ నేర్చుకుంటారు ఆ టెక్నిక్స్ ని. స్వతహాగా గొర్రెలు చాలా బలహీనమైన జంతువులు, బలహీనమైన మనస్తత్వం ఉన్న జంతువులు. వాటిని ఈజీగా ట్రాప్ చేసేయొచ్చు. క్రేజ్ క్రియేట్ చేస్తారు, లేకపోతే లేనిపోయిన హైప్ క్రియేట్ చేస్తారు, పాపులారిటీ తీసుకొస్తారు, ఓ ప్రోడక్ట్ ని అంటగట్టేస్తారు ఎంచక్క. ఈ గొర్రెలకి మరో బలహీనత కూడా ఉంది. అదేమిటి అంటే ఎమోషన్. మనోళ్ళు ఒట్టి వెదవాయిలోయ్ అని కన్యాశుల్కంలో గిరీశం క్యారెక్టర్ తో చెప్పించారు, సెంటిమెంటల్ ఫూల్స్. ఆ బలహీనతని ఎంచక్కా ఉపయోగించుకుని బాగా లబ్ధి పొందుతుంది ఎవరన్నా ఉన్నారు అంటే రాజకీయ నాయకులు. గొర్రె కసాయి సామెత ప్రస్తుత రాజకీయాలకి సరిగ్గా సరిపోతుంది. అతను నేరస్తుడు, అతని మీద ఇన్ని కేసులు ఉన్నాయో, ఇన్ని ఫ్రాడ్లు చేశాడు, ఇంతమందిని చంపాడు, ఆ హిస్టరీ మొత్తం తెలుసు. అయినప్పటికీ అతనికి ఓట్లేసి గెలిపించే నాయకుడిని చేస్తారు. అంటే ఏంటి? కసాయి వాడిని నమ్ముతున్నారు. నేరస్తుడిని నమ్మటం అంటే ఏం చేస్తాడు? పాముని పాలు పోసి పెంచితే అది గుడ్లు పెట్టి వండుకుని తినమనిస్తుందా? తిరిగి కాటేస్తది అవకాశం వచ్చినప్పుడు. నేర ప్రవృత్తి ఉన్నవాడు నేరాలే చేస్తాడు, కాదు మారతాడు అనుకోవటం గొర్రె పురాణమే అవుద్ది. నిజంగా ఒక నేరస్తుడికి ఓట్లేసి పవర్ అప్ప చెప్పటం అంటే తోడేళ్ళని తీసుకొచ్చి గొర్రెల మందలోకి ఇన్వైట్ చేయటం కాదా? లేదంటే తోడేళ్ళని, హైనాల్ని, నక్కల్ని గొర్రెల మందకి కాపలా పెట్టుకోవటం కాదా? నమ్మారు కాబట్టి కాపలా ఉంటాయి. కాసేపటి తర్వాత వాటికి ఆకలేసిద్ది. వాటి స్వభావం ఏమిటి? దొరికిన దాన్ని తినటం. కానీ బుర్ర తక్కువ గొర్రె ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? ఆ తోడేలు పొట్టెంత, ఆ నక్క పొట్టెంత, ఎంత తింటది? ఒకేసారి మంద మొత్తాన్ని తినేయగలదా? లేదు, దాని ఆకలి తీర్చుకోవడం కోసం ఒకటి రెండు గొర్రెల్ని తింటది. అవి దురదృష్టమైన గొర్రెలు. అవి గత జన్మలో ఏం పాపం చేశాయో అనుభవిస్తున్నాయి, వాటి కర్మది. అవి పోతే పోయాయి, మిగతావి సేఫ్ గా ఉంటాయిగా అని ఎంచక్క ఫిలాసఫీ చెప్తాయి. అదేదో గొప్పగా చెప్తున్నామని ఫీల్ అవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ గొర్రె అర్థం చేసుకోలేని నీతి ఏమిటి అంటే, రోజుకు ఒక గొర్రెని తింటా ఉంటే మంద మొత్తం ఏదో రోజుకి అయిపోద్ది కదా, చివరికి నీ దాకా కూడా వస్తది కదా అది తినటానికి. మరి అప్పుడు ఏం చేయాలి? దాని ఆకలేస్తుంది, నువ్వు ఆహారం అవ్వాలి కదా. కానీ అంత దూరం ఆలోచించవు ఈ గొర్రెలు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు బాగున్నావా లేదా అంత మటుకే ఆలోచిస్తారు. అది రాజకీయాలు చేసే తోడేళ్లకి అడ్వాంటేజ్. ఆ అడ్వాంటేజ్ ను ఉపయోగించుకునే ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలు, ఎన్ని స్కామ్లు, ఎంత దోపిడీ జరుగుతున్నా సరే యాక్సెప్ట్ చేస్తారు, సర్దుకుపోతారు. క్రూర మృగం రా వాడు, క్రూరత్వం వాడి నేచర్ అయినప్పటికీ వాడికి పవర్ ఇచ్చావు, వాడు ఏం చేస్తాడు? క్రూరత్వాన్నే ప్రదర్శిస్తాడు. ప్రదర్శిస్తున్నప్పుడు అయ్యో బాబు కొట్టారు అని ధర్నాలు ఉద్యమాలు చేస్తే ఏంటి ఉపయోగం? ఆ క్రూర మృగాలు మళ్ళీ ఈ గొర్రెల్ని డివైడ్ చేసి పరిపాలిస్తా ఉంటాయి. ఓ వర్గానికి వాడు ఎంత అన్యాయం చేస్తున్నా మంచిలానే కనిపిస్తుంది, దాన్ని సపోర్ట్ చేస్తూ వేరే వర్గం మీద పోటీకి వెళ్తారు. అన్యాయంలో కూడా మంచిని వెతుక్కుంటారు, అది గొప్ప అన్నట్టు ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇంతకు మించిన మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. కానీ ఏం చేస్తాం, ఎక్కడికక్కడ పరిస్థితి ఇలాగే ఉంది, ఇదే ధర్మం, ఇదే నేటి న్యాయం అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. చాలా గుడ్డిగా గొర్రెలన్నీ కసాయి వాళ్ళని నమ్ముతున్నాయి. ఇప్పటికిప్పుడు ఈ ఆలోచన విధానాన్ని ప్రక్షాళన చేయలేం, ఎందుకంటే అలవాటు పడిపోతున్నారు, సర్ది చెప్పేసుకుంటున్నారు, ఇంతే, ఇది ఇలాగే జరుగుద్ది అని. అలాంటప్పుడు ఆ సంస్కృతిని ఎలా ప్రక్షాళన చేయగలం? ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ఏదో ఒక గొర్రె ఇది కాదు, ఇది న్యాయం కాదు అని తిరగబడితే ఆ గొర్రెని నాయకుడిని చేస్తున్నారు. నాయకుడు అయిన తర్వాత ఆ గొర్రె కాస్త క్రూర మృగంలాగా మారిపోతుంది. ఇంకేముంది, మళ్ళీ సేమ్ సీన్ రిపీట్. అదే విధంగా మిగతా గొర్రెలన్నీ ఆ కసాయి వాడిని నమ్ముతాయి, వాడు చేయాల్సిన పని వాడు చేస్తా ఉంటాడు. నా ఉద్దేశం అయితే ఒకటే, ఈ గొర్రెలు ఎప్పటికీ మారవు. మీ ఉద్దేశం ఏమిటి కింద కామెంట్ చేయండి. వివేకవంతమైన సమాజం కోసం opinion matters. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను mr.b, మీరు చూస్తున్నారు opinion matters channel. Thank you.